Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా చాలా చాలా బాగుండాలి. సో చూసారుగా, ఇవాళ వీడియో వచ్చేసి మీకు తమ్నైల్ చూసే ఉంటారు, అర్థమైపోయి ఉంటుంది. సో prawns biryani అండి, చాలా టేస్టీగా మనకి హోటల్లో దొరికే విధంగా మనమైతే prawns biryani చేసేసుకుందాము. సో ముందుగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please subscribe to my channel అండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేశారనుకోండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే రీచ్ అయిపోతుంది. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలా చాలా టేస్టీగా ఉన్న prawns biryani అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా వీలైతే ట్రై చేయండి. ఇది మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి, let's go. ముందుగా అయితే మనము బాస్మతి రైస్ అయితే తీసుకోవాలి. నేను ఇక్కడైతే రెండు కప్పులు అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. సో ముందుగా వీటిని బాగా కడిగి పక్కనైతే పెట్టుకోవాలండి. మనకి ఏ బిర్యానీ అయినా దమ్ బిర్యానీకి బాస్మతి రైస్ అయితే చాలా బాగుంటుంది. సో ఇలా మనము బియ్యంని అయితే కడిగి పక్కనైతే పెట్టేసుకుందాం. మనకు బిర్యానీ మ్యారినేషన్ అలాగే prawns fry చేసుకునే లోపల మనకు బియ్యం అయితే బాగా నానిపోయి ఉంటాయి. సో మనము పక్కనైతే పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా ప్రాన్స్ని అయితే తీసేసుకుందామండి. మనకి క్వాంటిటీ ఎలా కావాలో ఎంత కావాలో తీసేసుకోండి. మేమైతే ఇక్కడ బిర్యానీకి కొంచెమైనా చాలు అనేసి హాఫ్ కిలో ప్రాన్స్ అయితే తీసుకున్నాము. దాదాపుగా మూడు వందల యాభై గ్రాముల వరకు మనకి క్లీన్ చేసుకున్న తర్వాత ప్రాన్స్ అయితే వచ్చేసిందండి. సో ఈ విధంగా మనం ముందుగా ప్రాన్స్ని అయితే మ్యారినేట్ చేసి పక్కనైతే పెట్టుకోవాలి. సో ముందుగా ఇలా బాగా ప్రాన్స్ని కడిగి పక్క పెట్టుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, కారం, అలాగే పసుపు ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు ముందుగా మనకి బిర్యానీకి ఏమేం కావాలో ఇంగ్రీడియంట్స్ అయితే చూసేసుకుందామండి. ఈ విధంగా చూస్తున్నట్లయితే కొత్తిమీర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, గరం మసాలా, బిర్యానీ మసాలా, ఆనియన్స్ ఫ్రై చేసుకున్నవి, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, ఒక మీడియం సైజు టమాటా, రెండు పచ్చిమిర్చి, అలాగే ధనియాల పొడి, ఒక నిమ్మకాయ అండి. సో ఈ విధంగా అన్ని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా అయితే ప్రాన్స్ని ఫ్రై చేసుకుందాము. సో ఈ విధంగా స్టవ్ వెలిగించి బాండలు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనకి బిర్యానీ స్పైసెస్ ఏం కావాలో అన్నీ తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ బిర్యానీ ఆకు, స్టార్ అనాస పువ్వు, మిరియాలు, ఒక చెక్క, లవంగం, అలాగే మనకి ఇంట్లో దొరికే బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో బిర్యానీ స్పైసెస్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయనైతే అందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం బ్రౌన్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అందులో ఇప్పుడు మనము కొద్దిగా ఉప్పు అలాగే పసుపు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందామండి. మనము ఉప్పు చూసుకుని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనము మ్యారినేషన్ ఆల్రెడీ వేసాం కాబట్టి. ఇంకా మనము బియ్యంలో కూడా వేస్తాము. సో దానికి తగ్గట్టు మనము ఉప్పు అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి రెండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా స్లైస్గా కట్ చేసుకొని పచ్చిమిర్చి ఫుల్గా వేసేసుకోండి, బాగుంటుంది. అలాగే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది మనకు బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి బాగా. ఇప్పుడైతే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదండి ప్రాన్స్, ఇందులో వేసేసి కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుందాము. ఇది ఎక్కువ ఉడకనవసరం లేదు, కొంచెం సేపు అయితే ఫ్రై అయితే సరిపోతుంది. మనకి ఇది మరీ ఎక్కువ ఉడికింది అనుకోండి రబ్బర్ లాగా ఉంటుంది అనమాట. సో మనము సాఫ్ట్గా వీటిని ఫ్రై చేసేసుకోవాలి. సో ఈ విధంగా అన్నీ వేసుకొని కొంచెం సేపు కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసేసుకుందాము. సో చూసారా, ఈ విధంగా మనకి వాటర్ పైకి తేలుతూ కొంచెం సేపు ఇలా అయితే బాగా ఉడికించుకోవాలి. ప్రాన్స్ అయితే చాలా బాగుంటాయండి, అలాగే కొంచెం కాస్ట్లీ కూడా. సో ఇందులో మనకి వెరైటీస్ కూడా ఉంటాయి, సీ ప్రాన్స్ అని, అలాగే నార్మల్ ప్రాన్స్ అనేసి, స్మాల్ ప్రాన్స్ అని. మనకు బిర్యానీకి తగ్గట్టు అలాగే ఇగురికి తగ్గట్టు ప్రాన్స్ని అయితే తీసేసుకోవాలి, చిన్నవా పెద్దవా అనేసి. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం అందులో కాల్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా ఇందులో వేసేసుకొని కొంచెం సేపు బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడైతే ఈ మధ్య నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే మా పిల్లలైతే ఈ మధ్య ప్రాన్స్ అయితే తెగ తింటున్నారు. సో నేను ఎప్పుడే ముందు అయితే ఎప్పుడు ట్రై చేయలేదండి. సో ఈ మధ్య పెడుతుంటే కొంచెం బాగా తింటున్నారు, అందుకే కొంచెం నేను ఎక్కువే చేస్తున్నాను. సమ్టైమ్స్ ఒక టూ వీక్స్కి ఒకసారి అలా పెడుతున్నాను. సో చాలా మంచిదే అండి ప్రాన్స్, అదేం ప్రాబ్లం అవ్వదు. సో ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. సో మనకి ఇలా గుజ్జు గుజ్జుగా మనకి ప్రాన్స్ అయితే ఫ్రై అవ్వాలి. ఇందులో ఇప్పుడు మనమైతే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు అయితే యాడ్ చేసుకొని కొంచెం సేపు బాగా కలుపుకుందాము. మనము ఇందులో ఇప్పుడు కర్డ్ వేసిన దానివలన మనకి గ్రేవీ టైప్ లాగా మనకి కర్రీ అనేది వచ్చేస్తుంది. మనకు కావాలి అనుకుంటే ఇలా కర్రీ కూడా వాడుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఏదైనా చపాతీ కానీ రైస్ లేక్ కానీ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అలాగే ఒక హాఫ్ లెమన్ అయితే ఇందులో పిండేసుకుందామండి. ఇలా మనము కొంచెం సేపు కలుపుతూ ఉంటే మనకి ప్రాన్స్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. సో దీన్ని మనము ఇప్పుడు బిర్యానీ లీక్ అయితే షిఫ్ట్ చేసుకోవాలి. సో కొంచెం సేపు ఇలా పక్కనైతే పెట్టేసుకుందాము.
సో చూసారా, మనకి ప్రాన్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనకి దమ్ పెట్టుకోవడానికి ఇలా మనము వాటర్ అయితే ఒక పెద్ద బౌల్లో అయితే పెట్టేసుకోవాలి. మనకి బాగా రైస్ అనేది ఉడకాలి కాబట్టి కొంచెం లోతుగా మనము వాటర్ అయితే పోసుకొని ఉడికించుకోవాలి నీళ్ళు అయితే. సో ఈ విధంగా మనము ఇందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసి ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఉప్పు కొంచెం బాగా పట్టాలండి, అప్పుడే మనకి రైస్ అనేది టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను, అలాగే జీరా కూడా కొద్దిగా యాడ్ చేశానండి. ఇంకా హాఫ్ లెమన్ అయితే ఉంది కదా, సో హాఫ్ లెమన్ కూడా ఇందులో పిండుకొని ఉడికించుకుందాము. సో మూత పెట్టుకొని ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత మనం ఇందులో రైస్ అయితే వేసేసుకుందామండి. సో ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను నేను. సో చూసారా అండి, ఇలా బాగా వాటర్ అయితే మనకి మరిగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసేసుకుందాం. సో మనకి ఇది బాగా ఉడికిపోవాలి, ఎందుకంటే మనకి చికెను మటన్ అయితే మనకి కొంచెం సేపు అయితే ఉడకాలి. సో ఇది ప్రాన్స్ కాబట్టి ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి మనము దీనిని పైన వేస్తాము, రైస్ పైన. సో దానికి మనము నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మనము రైస్ అయితే ఉడికించుకోవాలి. అప్పుడే మనకి టేస్టీగా మన ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా చూసారా, మన రైస్ అయితే బాగా ఉడుకుతుందండి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత మనం దీన్ని అయితే పక్కనైతే పెట్టేసుకున్నాం. ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయింది. ఇప్పుడైతే రైస్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనము దమ్కి పెట్టుకోవడానికి బౌల్ అయితే పెట్టేసుకుందాం. సో ఇది కొత్త బౌల్ అండి, నేను రీసెంట్గా అమ్మ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. చాలా మందంగా చాలా బాగుంది, బిర్యానీకి అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇలాంటి బౌల్ అయితే మనకి బిర్యానీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, ఎందుకంటే అడుగంటకుండా చాలా బాగా వస్తుంది ఇలా మందం ఎక్కువగా ఉంటే. సో దీన్ని అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను దమ్ముకైతే పెట్టేస్తున్నాను. ఈ విధంగా మనము ముందుగా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాము, అప్పుడే మనకి అడుగంటకుండా ఉంటుందండి. ఇప్పుడైతే మనం ఇందులోకి రైస్ అయితే షిఫ్ట్ చేసేసుకుందాము. ఇలా ఒక లేయర్ వరకు రైస్ వేసేసుకొని దానిపైన ఇలా కొద్దిగా కొత్తిమీర అయితే చల్లుకోవాలి. అలాగే మనము ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలండి. అలాగే మనకి ఇంట్లో గీ ఉంటుంది కదా, సో అది కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకొని మనము దీనిపైన వేసుకోవాలి. అలాగే ఫుడ్ కలర్ అండి, మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, ఆప్షనల్. కాకపోతే ఫుడ్ కలర్ వేసాము అంటే మనకి బిర్యానీ అనేది కలర్ఫుల్గా అయితే వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనము ముందుగా ప్రాన్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. సో ఈ విధంగా మనము ప్రాన్స్ రెడీ చేసుకున్న దాన్ని అయితే దీనిపైన రైస్ పైన అయితే పెట్టేసుకొని మనము ఐదు నుంచి పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మనము దీన్ని ఉడికించుకుందామండి. చూసారా, కలర్ఫుల్గా మన ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది ఇప్పుడు. సో చూసారా అండి, ఈ విధంగా అంతా వేసుకున్న తర్వాత ఒక పెద్ద ప్లేట్ అయితే దానిపైన దానికి సరిపోయేంత ప్లేట్ అయితే పెట్టేసుకుని దానిపైన కొంచెం వెయిట్ అయితే పెట్టాలండి. అప్పుడే మనకి బిర్యానీ బాగా అవుతుంది. సో నేనైతే ఇక్కడ రోల్ ఉంది కదా, అదైతే పెట్టేసుకున్నాను, ఎందుకంటే మనకు అది కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. సో అయిపోయిందండి ప్రాన్స్ బిర్యానీ. సో చూసారా, వేడి వేడిగా మనకి ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మరి చూసేద్దామా? చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో, చాలా బాగుంటుంది ప్రాన్స్ బిర్యానీ. మనకి హోటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదండి, ఇంట్లోనే ఈజీగా మనకి ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ చేసేసుకోవచ్చు. నోరు ఊరుతుంది కదా, నాకు కూడా ఆకలేసేస్తుందండి. మీకు కూడా తినాలి అనిపిస్తుందా ప్రాన్స్ బిర్యానీ? అయితే నేను చెప్పిన స్టైల్లో అయితే మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా చాలా మీకు అయితే నచ్చుతుంది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం ప్రాన్స్ బిర్యానీ. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసేసుకొని మేమైతే లంచ్ అయితే చేసేస్తామండి. సో మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please subscribe to my channel అండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకో తెలుసు కదా అండి. సో మీకు లైక్ చేశారనుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది రీచ్ అయిపోతుంది. సో తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.